హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా మీరు చూస్తున్నారు కదా, ఏంటి ఇంత సేమియా చేశానని అనుకుంటున్నారా? ఇంక ఇది వచ్చేసి ఇంకా ఈయన వర్క్ చేసే చోట ఈరోజు అయితే ఉగాది సెలబ్రేట్ చేసుకుంటున్నారండి. ఇంకా అందుకోసమని సేమియా పాయాసం అయితే చేశానంటే అందరూ కలిపి ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం తీసుకొస్తున్నారన్నమాట. ఈయనైతే ఉగాది పచ్చడి అలాగే సేమియా పాయాసం తీసుకొస్తానన్నారు. దానికోసం అయితే ఇంక నేనైతే రెడీ చేస్తాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ముందుగా అయితే ఇంక పాలు అయితే ఇంక స్టవ్ మీద పెట్టేసాను. ఇది 2 లీటర్ల పాలు. ముందు ఎప్పుడు మనం సేమియా వండినా ఏంటంటే ముందు పాలు కాచేసుకుని పక్కన పెట్టేసుకోవాలి, అది పూర్తిగా చల్లారాలి. ఇంకా దాని తర్వాత వచ్చేసి అయితే ఇంకా ఒక కడాయి పెట్టేసి ఇందులో కొంచెం నెయ్యి వేసుకుని ముందైతే డ్రై ఫ్రూట్స్ సేమియా అయితే వేయించేసుకోవాలి. ఇక్కడైతే నెయ్యి అయితే వేసేసాను. ఫ్రై చేయడానికి పెద్ద నెయ్యి ఎక్కువ అవసరం లేదు కనుక ఈ మాత్రం నెయ్యి అయితే సరిపోతుంది. కరెక్ట్గా 1 కేజీ సేమియా అయితే చేస్తున్నాను. కాకపోతే ఇది 5 కేజీల సేమియా అయితే అవుతుందండి. ఒక 60-70 మంది అయితే ఈజీగా తినేయచ్చు. ఒక్కొక్క గ్లాసు ఇంకా గ్లాస్ కొలతగా అయితే 70 మంది వరకు వచ్చేస్తుంది. ఇంక ఇక్కడైతే ముందుగా అయితే ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేస్తున్నాను. కిస్మిస్ జీడిపప్పు అయితే ఫ్రై చేసుకోవాలి చక్కగా, మాడిపోకుండా కొంచెం సిమ్లో పెట్టి అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెమైనా మాడిందంటే మళ్ళీ కొంచెం బాగోదు, టేస్ట్ మారిపోతుంది. అందుకే జాగ్రత్తగా అక్కడే ఉండి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కిస్మిస్ చూసారా, భలే ఇలా రౌండ్గా వచ్చేసింది. అలా ఫ్రై అవ్వాలి, అప్పుడే బాగుంటుంది. ఇంక ఇక్కడైతే ఫ్రై అయిపోయింది. ఇంక ఇవన్నీ పక్కకు తీసేస్తున్నాను. ఇంక ఇప్పుడు అదే నెయ్యిలో వచ్చేసి ఇంకా మనం ఇప్పుడు సేమియా అయితే ఫ్రై చేసుకోవాలి. 1 కేజీ సేమియా అయితే నేను తీసుకున్నాను. ఇంక ఇలా పెద్ద డేక్ష తీసేసుకున్నాను అనమాట. మళ్ళీ 2-3 సార్లు కొంచెం కొంచెం వేసి వేయించడం టైం వేస్ట్ కనుక ఇలా కొంచెం ఒక పెద్ద డేక్ష పెట్టేసి ఇంకా డ్రై ఫ్రూట్స్ వేయించేసి ఇంకా అందులోనే ఈ సేమియా కూడా వేయించేస్తున్నాను. ఇంకో 2 జీడిపప్పులు అక్కడ వదిలేసాను. నేను ఈ పక్కన ఉన్నాను కదా, నాకు కనిపించలేదు. పక్కనైతే ఒక 2 జీడిపప్పులు అయితే ఉండిపోయి నేనే వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడైతే కనిపించింది నాకు. మళ్ళీ నేను ఫ్రై చేస్తున్నప్పుడు కనిపించింది, మళ్ళీ తీసి పక్కన పెట్టనమాట. ఇవి మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. ఇది కూడా మాడకుండా జాగ్రత్తగా సిమ్లో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ కొంచెం నెయ్యి ఇది కూడా ఫ్రై అవ్వడానికి అయితే సరిపోతుంది. ఇంకా కొంచెం నెయ్యి ఎక్కువ కావాలన్న వాళ్ళు ఎక్కువగా కూడా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది సరిపోయింది, ఫ్రై చేయడానికి చక్కగా సరిపోయింది. ఇది కూడా మంచి కలర్ అయితే వచ్చే వరకు ఫ్రై చేసేసుకుని ఇంక ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం తీసుకొస్తున్నారన్నమాట. ఈయనైతే సేమియా పాయసం తీసుకొస్తానని చెప్పారంట, ఇంక అందుకని ఇంక రెడీ చేస్తున్నాను.
మనం ఇంట్లో చేస్తే ఇంత అయితే చెయ్యం కదా, ఏదైనా ఫంక్షన్ ఇది ఎవరికన్నా ఇవ్వాలి అనుకున్నప్పుడు మాత్రమే ఇంతంత అయితే తయారు చేస్తాం కదా. ఇది కరెక్ట్గా కేజీ కొలతకి సేమియా పాయసం వచ్చేసి ఇక్కడైతే మంచి కలర్ అయితే వచ్చేసింది. కొంచెం మనం గరిటెతో తీసి ఇలాగ మనం జల్లెడతో జల్లిస్తున్నట్టుగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతేనే సమంగా ఫ్రై అవుతుంది. ఎందుకంటే కొంచెం ఎక్కువ ఉంది కదా, ఫ్రై చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకని ఆ గరిటెతో కొంచెం జల్లిలాగా కొంచెం జల్లించినట్టుగా ఫ్రై చేసుకోవాలన్నమాట. లేదంటే సరిగ్గా ఫ్రై అవ్వదు, అక్కడక్కడ ఇంకా మాడిపోయినట్టు అయిపోతుంది. ఇక్కడైతే మంచి కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు అందులోనే మనం ఉంచకూడదు, వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. అందులోనే ఉంచేస్తే ఆ వేడికి ఇంకా కలర్ చేంజ్ అయిపోతుంది, లేదంటే మాడిపోతాయి అన్నమాట. అందుకని వేరే ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఇంకా ఈ సేమియా పాయసం వచ్చేసి ఎన్నిసార్లు చేసినా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది కదా. ఇంకా ఇలా కొంచెం బాగా తయారు చేస్తే ఇంకా చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి ఇంకా నేనైతే ఇందులో 2 లీటర్లు అయితే నీళ్ళు అయితే వేస్తున్నాను. నీళ్ళు అయితే వేడైపోయినాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి 200 గ్రాములు అయితే నేను సగ్గుబియ్యం అయితే వేసుకుంటున్నాను, చిన్నవి. అవి పెద్దగా నానబెట్టక్కర్లేదు, అలానే వేసేయచ్చు, ఇట్టే ఉడికిపోతుంది. కొంచెం పెద్ద సైజు కూడా ఉడికిపోతుంది, కాకపోతే కొంచెం నానబెడితే కొంచెం తొందరగా ఉడుకుతుంది అని కొంచెం నానబెడతారు. ఇది చిన్నయే కనుక మామూలుగా వేసేసాను. తొందరగా ఉడికిపోతాయి చిన్న చిన్నవి తీసుకుంటే ఏంటంటే తొందరగా ఉడికితే బాగుంటాయి, మరి పెద్దవి కంటే ఇదే బాగుంటుంది. ఇంక ఇక్కడైతే సగ్గుబియ్యం కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న ఇంకా సేమియా అయితే వేసేసుకోవాలి. ఇంకా చిన్న చిన్న డేక్షాలు అయితే ఉండవు కనుక ఇంకా ఒక బిర్యానీ డేక్షానే పెట్టేసుకున్నాను, తయారు చేయడానికి ఫ్రీగా ఉంటుంది కదా. ఏదన్నా ఫంక్షను ఏదన్నా మనం ఎవరికన్నా ఇవ్వాలి అన్నప్పుడు ఇలా కేజీ కొలత చేసినప్పుడు ఇలా అయితే చేసేయండి, ఈజీగా అయిపోతుంది. అంటే కొలత ప్రకారంగా వేసేస్తే ఏంటంటే ఇంకా చక్కగా ఎవరన్నా చేసేయచ్చు. చిన్న కొంచెం అవనివ్వండి ఎక్కువ అవనివ్వండి, ఇలా కొలతగా మనం చేసినట్లయితే ఎవరన్నా చేసేయచ్చు అన్నమాట. ఇది కేజీకి అయితే నేనైతే కరెక్ట్గా కొలత అయితే చెప్తున్నాను. ఇప్పుడు ఈ సేమియా వేసిన తర్వాత ఏంటంటే మరీ మెత్తగా ఇంకా ఉడికిపోకూడదు, కొంచెం పదునుగా ఇంకా వేసి ఒక 5 నిమిషాలు ఉడికించామా అన్నట్టుగా అయితే ఉడికించుకోవాలన్నమాట. ఎక్కువసేపు అయితే ఉడికించకూడదు.
ఎందుకంటే బాగా మెత్తగా అయిపోతుంది, కొంచెం ఉడికితే సరిపోతుంది. కొంచెం చిటికెడు ఉప్పు వేసుకోవాలి. మనం ఏ స్వీట్ తయారు చేసినా కూడా మనం చిటికెడు ఉప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇక్కడైతే రెడీ అయిపోయింది. ఇంకా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడైతే ఇంక చక్కెర అయితే వేసుకుంటున్నాను, కొంచెం కొంచెంగా వేసుకుంటున్నాను అనమాట. చక్కెర కూడా ఎక్కువనే పడుతుంది. నాకు చక్కెర వచ్చేసి ఇంకా కేజీన్నర అయితే చక్కెర పట్టింది. ఇప్పుడు ఇది చక్కగా ఇలా కలిపేసుకోవాలి. ఇంక ఇదంతా స్టవ్ ఆపేసేయండి. ఇంకా ఆన్లో ఉండగా మనం అలాగే వేడి చేస్తూ ఉంటే సేమియా మరింత మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇంకా మిల్క్ మేడ్ అయితే వేసుకోవాలి. ఇది వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ వచ్చేసి. వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. నేను ఇది స్పీడ్లో పెట్టేసాను కదా, అందుకని మీకు స్పీడ్గా అంటే ఎక్కువ స్పీడ్గా అనిపిస్తుంది, కానీ నేను స్పీడ్లో పెట్టడం వల్ల అలా ఉంది. నేను స్లోగానే చేస్తాను అనమాట. ఇలా మిల్క్ మేడ్ అయితే వేసేసుకోవాలి. మరింత రుచిగా ఉండాలంటే ఇది మాత్రం కంపల్సరీ వేయండి. వేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇదంతా స్టవ్ ఆపేసిన తర్వాతే చేయండి, ఎందుకంటే ఇంకా ఆన్లో పెట్టామంటే సేమియా బాగా మెత్తగా అయిపోతుంది. ఇంకా డ్రై ఫ్రూట్స్ అవి మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఇంకా అది కూడా వేసేసుకోవాలి. ఇంకా లాస్ట్లో వచ్చేసి బాగా కొంచెం చల్లారిన తర్వాత అప్పుడైతే మనం ఇందాక కాచి పెట్టుకున్న పాలు అయితే వేసేసుకోవాలన్నమాట. కరెక్ట్గా 2 లీటర్ల పాలు అయితే పడుతుంది. ఇంకా మనకి కేజీన్నర చక్కెర పట్టింది. మళ్ళీ మిల్క్ మేడ్ కూడా స్వీట్గా ఉంటుంది కదా, అలా చూసుకుంటే మనకి 2 కేజీల చక్కెర అయితే ఈజీగా పట్టేసింది. ఇంక ఇక్కడ యాలకుల పొడి వేసేసుకోవాలి. చక్కగా దంచి పెట్టుకున్న యాలకుల పొడి అయితే వేసేసుకోవాలి. సేమియాకి ఇదే కదండి స్మెల్ చాలా బాగుంటుంది కదా, అదైతే ఇంక లాస్ట్లో వేసేసుకుని ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే ఒక కొలత అంటూ లేదండి, మన ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా టూటీ ఫ్రూటీ అయితే నేను వేసుకుంటున్నాను. ఇది మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే ఇంకా ఎవరికైనా ఇచ్చేటప్పుడు కానీ ఏదైనా ఫంక్షన్ టైంలో కానీ ఇలా కొంచెం మనం వెరైటీగా చేయడం వల్ల చూడ్డానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుంది కదా, అందుకని నేను వేసాను. ఇది అందరూ వేసుకోవాలని లేదు, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, వేసుకుంటే చాలా బాగుంటుంది కలర్ఫుల్గా, అందుకైతే వేసాను నేను. ఇంక ఇక్కడైతే సేమియా రెడీ అయిపోయింది, సేమియా పాయాసం రెడీ అయిపోయింది. ఇక్కడ ఉగాది పచ్చడి కూడా రెడీ అయిపోయింది అన్నమాట. ఇలా అయితే కొలత ప్రకారంగా చేస్తే ఎంత ఎక్కువ సేమియానా మనం చేసేయచ్చన్నమాట.